అయ్యో, ఇదేంటి? సగం అడవి నాశనమైపోయింది. ఇది చాలా మంచి విషయం. నేనిక పట్నం నుంచి ఆఫీసర్ గారిని తీసుకొస్తాను. ఆయన ఇక్కడ తన ఫామ్ హౌస్ని కట్టుకుంటాడు. దానికి నేను కాపలా కాస్తాను. అలాగే రోజూ అడవిలో ఉన్న జంతువుల్ని పట్టుకుని పట్నం తీసుకెళ్ళి హాయిగా అమ్ముకోవచ్చిక నేను. <laughs>
మింకీ, ఇంక మనందరం ఈ అడవిలో ఉండలేము. నీ కొడుకు ఈ అడవిని దారుణంగా నాశనం చేశాడు. అలాగే వేటగాడు కూడా ఇక్కడే నివసించబోతున్నాడు.
నాన్న చింకు, నీ క్రూరత్వం వల్ల నువ్వు ఎన్ని పక్షులకు అలాగే జంతువులకు ఇల్లు లేకుండా చేసావు. నువ్వు ప్రాణాలతో ఉన్నంత వరకు వీళ్ళ శాపం నీకు తగులుతూనే ఉంటుంది. చూస్తూ ఉండు.
చింకు ఏదో ఆలోచిస్తూ ఉండగా అప్పుడు వేటగాడు తనతో పాటు అక్కడికి ఒక వ్యక్తిని తీసుకుని వచ్చాడు.
అయ్యో దేవుడా! ఈ అడవి మైదానంలా మారిపోయింది. ఇంక నేను దీన్ని మంచిగా శుభ్రం చేయించి ఇక్కడ నా ఫామ్హౌస్ కట్టుకుంటాను.
అలాగే, ఇంకా అందులో నేనూ ఉంటాను.
అలాగే అలాగే, నువ్వే ఉండు. ఎవరైనా పిక్నిక్ కోసం ఈ అడవికి వస్తే, వచ్చిన వాళ్ళందరూ మా ఫామ్హౌస్లో ఉంటారు. అలా చాలా డబ్బులు సంపాదించొచ్చు.
ఇంతలోనే చింకు వాళ్ళ ముందుకు వెళ్ళింది.
మీరీ అడవిలో ఏ ఫామ్హౌసూ కట్టలేరు. నేను మీ సంగతి ఇప్పుడే చెబుతాను.
చింకు తన ముక్కుతో వాళ్ళ జీప్ని కొట్టగానే అది కూడా మాయమైపోయింది.